సార్ నాలుగు నెలల నుంచి నేను క్యూర్ సెల్ వాడుతున్నాను సార్. నాకు మోకాళ్ళ నొప్పుల గురించి వాడుతున్నాను. వీళ్ళు నాకు నాలుగు నెలల క్రితం పరిచయం చేశారు. క్యూర్ సెల్ వాడుకుంటే చాలా బాగుంటుంది శంకర్, ఇది వాడుకోండి అని చెప్పి పరిచయం చేశారు. అప్పటి నుంచి సార్ నేను క్యూర్ సెల్ వాడుతున్నా. నాకు ఒక ఇరవై సంవత్సరాల నుంచి నాకు joint pains ఉండే సార్. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, చాలా నొప్పులతో బాధపడేవాడిని. నానా బాధలు పడి అన్ని రకాల మందులు వాడాను. ఎప్పుడు కూడా నాకు ఈ మోకాళ్ళ నొప్పుల నుంచి విడుదల కాలేదు సార్. ఏదో ఉపశమనం గురించే వాడాను కానీ నాకు ఉపశమనం కలవలేదు. కానీ క్యూర్ సెల్ వాడడం ద్వారా నాకు ఇప్పుడు మోకాళ్ళ నొప్పుల నుంచి విడుదల కలిగింది సార్. నేను మెట్లు ఎక్కాలంటే ఇబ్బంది పడేవాడిని ఇంతకుముందు. ఇరవై లీటర్ల వాటర్ can పట్టుకొని పైకి ఎక్కాలంటే కష్టమయ్యేది. కానీ ఇప్పుడు ఇరవై లీటర్లు కాదు సార్, రెండు క్యాన్లు పట్టుకొని ఎక్కుతున్నాను సార్. బబ్లు క్యాన్లు అటొకటి ఇటొకటి రెండు చేతులతోని రెండు క్యాన్లు పట్టుకొని ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కగలుగుతున్నాను సార్. ఇదంతా క్యూర్ సెల్ మహాత్యం సార్. నాకు ఒక మోకాళ్ళ నొప్పుల గురించే వాడాను సార్. కానీ మెడనరాలు వన్ సైడ్ మెడనరాలు గుంజేవి. ఇప్పుడు మెడనరాలు గుంజుతలేవు సార్. మెడనరాల నుంచి విడుదల కలిగింది. నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే సార్, అది కూడా తగ్గింది. నాకు మెడ చుట్టూ అన్ని పులిపిర్లు ఉండేవి సార్, చిన్న చిన్న పులిపిర్లు ఉండేవి. ఆ పులిపిర్లు కూడా తగ్గిపోయినాయి సార్ ఇప్పుడు. ఇంకొకటి సార్, నిద్రలో పిక్కలు పట్టేసేటివి. రాత్రి లేచి చాలా అవస్థ పడేవాడిని. ఇప్పుడు ఆ అవస్థ కూడా తగ్గింది సార్. మేము పిక్కలు పట్టడం లేదు. కాళ్ళు చేతుల్లో తిమ్మిర్లు వచ్చేటివి సార్. వాటికి ఎన్నెన్నో రకాల యూట్యూబ్లో చూసి అవి ఇవి ప్రయోగాలు చేసేవాడిని. వేడి నీళ్ళు పెట్టి వేడి నీళ్ళల్లో కాళ్ళు చేతులు పెట్టి ఉండేవాడిని, కొద్దిసేపు చల్లీళ్ళలో పెట్టి ఉండేవాడిని. ఇట్లా ఈ ఉపశమనం గురించి ఎన్నెన్నో వాడేవాడిని. కానీ ఇప్పుడు కాళ్ళు చేతులు తిమ్మిర్లు కూడా తగ్గిపోయినాయి సార్. క్యూర్ సెల్ను తయారు చేసినటువంటి మన ఫ్రెడ్ జూలీ గారి శాస్త్రవేత్తకి కోటి కోటి ధన్యవాదాలు సార్. సార్ ఇంకొకటి మా పాపకి కూడా ఇచ్చాను సార్, నాకు తగ్గిందని. మా పాపకి బ్యాక్ పెయిన్ ఉండేది, మూడు సంవత్సరాల నుంచి బాధపడుతుంది, బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది సార్. సార్ ఇంకొకటి మా భార్యకి కూడా ముఖం పైన మంగు మచ్చలు ఉండే సార్. మంగు మచ్చలు చాలా, ఆమె ముఖం చూడాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుండే. ఈ మచ్చలు ఎప్పుడు ఎట్లా పోతాయి ఎట్లా పోతాయి అని చాలా చాలా రకాల ట్యూబులు వాడాము. ఎన్ని వాడినా కానీ అవి పోలేవు సార్. కానీ ఇప్పుడు మన క్యూర్ సెల్ ఒక మూడు నెలల నుంచి వాడిపిస్తున్నాం మీకు. మూడు నెలల్లో ఇప్పుడు ముఖము మంచి చిన్నపిల్లలాగా అయిపోయింది సార్. స్మూత్గా అయిపోయింది, మంచి గ్లో వచ్చేసింది ముఖంలో, చాలా బాగా అనిపిస్తుంది సార్. నా ముఖం మీద కూడా చాలా మచ్చలు ఉండేవి సార్. ఇప్పుడు ఆ మచ్చలు అన్నీ పోయి నా ముఖం కూడా ముఖంలో కూడా మంచి ఫేస్ గ్లో వచ్చేసింది. నేను బయటికి వెళ్తే నా ఫ్రెండ్స్ కూడా, అన్నయ్య ఏం వాడుతున్నావు నువ్వు, అసలు ముఖం అంతా ఇంత గ్లో వస్తుందని చాలా మంది నన్ను అంటుంటే నాకు ఇంకా ఇంకా ఎగ్జైట్ అనిపిస్తుంది సార్. కానీ ఇదంతా క్యూర్ సెల్ మహత్యం అని ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను సార్. చాలా హ్యాపీగా ఉంది సార్. క్యూర్ సెల్కు చాలా చాలా ధన్యవాదాలు సార్. Thank you sir.